హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి మరమరాలతో వడలు వేస్తున్నానండి. మరమరాలతో ఇలా ఈవినింగ్ టైం అయితే ఇలా స్నాక్స్ కింద అయితే చేసుకుని పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వడలు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక బౌల్తో అయితే నేను మరమరాలను తీసుకున్నానండి. మేమైతే వీటిని మరమరాలు అంటామండి. కొంతమంది మురుకులు కూడా అంటారు. ఈ బౌల్ తీసుకుని ఒక బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి ఈ మరమరాలని. వాటర్ వేసేసుకుని బాగా ఒకసారి అయితే మొత్తం అంతా నానిపేసుకుంటున్నానండి ఇలాగా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి అయితే ఈ మరమరాలన్నీ కూడా పిండేసుకుందామండి. ఇలా పిండేసుకుని ఆ ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో అయితే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకున్నానండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాను. ఇందులోనే రుచికి తగ్గ సాల్టు, ఒక అర టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూను జీరా పౌడరు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 3 స్పూన్లు శనగపిండి, ఒక 2 స్పూన్లు వరిపిండి కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. దీన్ని వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. మన మరమరాలు అయితే నాని కదా, ఆ వాటర్ అయితే మనకు సరిపోద్దండి. ఒకవేళ మీకు ఇంకా డ్రైగా ఉంటే కొద్దిగా అయితే వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువగా వేయకూడదండి. ఇది పిండి పలసన అయిపోతే ఈ వడలకైతే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. అలా కాకుండా మీకు కొద్దిగా డ్రైగా అనిపిస్తే కొద్దిగా వాటర్ అయితే చల్లుకోండి అంతే. ఇప్పుడైతే ఇలా ఉండల కింద తీసుకుని ఇలా వడ కింద అయితే ఒత్తుకోవాలండి. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా ఇలా వడలను అయితే చేసేసుకోవాలి. ఇలా వడలు చేసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక మనం ఈ వడలను రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఒక్కోటి ఒక్కోటి ఈ ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. మనకి కడాయి ఎన్ని పడద్దో అన్నీ కూడా వేసేసుకుందాం. అలాగే మనకి ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి అయితే తిప్పాలండి. ముందుగానే తిప్పేస్తే వడలైతే విడిపోతాయండి, మనకి బాగా రావు. ఒక సైడ్ కాలాక రెండో సైడ్ తిప్పుకోవాలండి, మెల్లగా తిప్పుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి మనం వీటిని. ఈ కలర్ వస్తే సరిపోతుందండి.
మొత్తం అన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలా మొత్తం ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ రెండో బ్యాచ్ ఉన్నాయి కదా, అవి కూడా అయితే వేసేసుకుందామండి. అవి కూడా బాగా వేయించేసుకుందామండి. మనం ఒక సైడ్ బాగా వేగిన తర్వాత రెండో సైడ్కి అయితే తిప్పుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే వేగిపోయినాయి. మొత్తం అన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి నేను. ఇలా ప్లేట్లోకి తీసేసుకుని మొత్తం అన్నీ కూడా ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. నేనైతే టమాటా సాస్ తీసుకున్నాను. ఇలా టమాటా సాస్తో తింటే ఈ వడలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మన ఈవినింగ్ స్నాక్స్ కింద మనం ఇలా మరమరాల వడలు అయితే చేసుకుంటే చాలా బాగుంటుందండి. మన పిల్లలు అడిగినప్పుడు, మనకు తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. కానీ చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ మరమరాల వడలైతే చాలా బాగున్నాయండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ మరమరాల వడలు అయితే రెడీ అయిపోయినాయండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి, మీకైతే ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేయటం.